అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను పుదీనా పచ్చడి చేస్తున్నాను. ఇది మా దొడ్డ చేసినటువంటి ఎగ్జాక్ట్ టేస్ట్ వచ్చింది. ఇంతకు ముందు సారి చేస్తే చాలా మారిపోయింది రుచి. సారి చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా అదే టేస్ట్ నాకు రీబ్యాక్ అయిందనమాట. దానికోసం అనేసి నేను ఏమేం తీసుకున్నాను, ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందు పుదీనా తెచ్చుకొని మంచిగా కడిగేసి ఓ బట్ట పైన ఆరబెట్టండి. రాత్రి అంతా నేను ఇంచుమించు రాత్రిలో ఆరబెట్టేస్తున్నాను, సో that పొద్దున్నే పచ్చడి చేసుకోవడానికి వీలుంటుందని. ఇక్కడ మినగ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, తర్వాత ఎండుమిరపకాయలు అనేది తీసుకున్నాను. తర్వాత బాండి పెట్టండి. ఫస్ట్ అయితే మూకుడు బాగా కాలనివ్వండి. దాని తర్వాత చాలా తక్కువ ఆయిల్ వేయాలి, దీనికి ఎక్కువ ఆయిల్ వేయకూడదు. అండ్ పచ్చడి కూడా గట్టిగా ఉంటుంది మనకి, లైక్ స్పూన్ జారే కన్సిస్టెన్సీ ఉండదు, గట్టిగా ముద్దగా ఉంటుంది. దీంట్లోని మినప్పప్పు కొంచెం ఎక్కువే పడుతుంది. మినప్పప్పు ఒక కప్పేస్తే శనగపప్పు అరకప్పు పైన వేయాల్సి ఉంటుంది. అండ్ ఆవాలు ఆవాలు వేయకూడదు, చేదు వస్తుంది. జీలకర్ర వేయాలి, డైజెషన్కి మంచిది. అలాగే కొంచెం వెల్లుల్లి రెమ్మలు నేను దంచి వేసాను అనమాట. ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు దంచేసి కచ్చాబచ్చా చేసి వేసాను. ఒక చిన్న స్పూన్ జీలకర్ర వేసాను. సో ఇప్పుడు దాంట్లోని ఎండుమిరపకాయలు మన కారానికి తగినట్టుగా, మనం తినే కారానికి తగినట్టుగా ఒక పదో పదిహేనో ఉండే క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం కారం అయితే ఎక్కువ క్వాంటిటీయే వేసాను, ఎందుకంటే నేను తినే క్వాంటిటీ కారం ఎక్కువే ఉంటుంది. ఈవెన్ మా డాడీ కూడా కారం ఎక్కువగానే తింటారు, అందుకని కారం క్వాంటిటీని ఎక్కువ చేసుకున్నాను నేను. దాని తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్నటువంటి పుదీనాని ఇందులో వేసేసి మంచిగా కలిపేయాలి. ముందు పోపు అంతా బాగా వేగిన తర్వాతే పుదీనా వేయాలి. ముందే పుదీనా వేసేస్తే పుదీనా మెత్తబడిపోతుంది, పప్పులు పచ్చిగా ఉంటాయి. అందుకని ముందు పోపు బాగా వేగిన తర్వాత అప్పుడు వేయాలి. తర్వాత పసుపు, ఉప్పు, ఇక్కడే కొంచెం నేను చింతపండు గుజ్జుని వేశాను. నాకు వంటలో చాలా ఈజీ అవుతుందని చెప్పి చింతపండు కొన్నప్పుడల్లా ఇలా గుజ్జు ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటాను. దీన్ని ఇది దగ్గర దగ్గరగా పావు కేజీ పైన అర కేజీకి తక్కువ అనమాట. చింతపండు నానబెట్టేసుకొని చక్కగా పిప్పి తీసేసి ఉప్పు, పసుపు ఆయిల్లో వేసి బాగా మగ్గబెట్టేస్తాను చాలా దగ్గరకు అయ్యే వరకు. అది ఒక బాక్స్లో పెట్టుకొని ఉంచుకుంటాను. ఇప్పుడు దీని పచ్చడిలోకి ఒక స్పూన్ వేసాను నేను. ఈ కన్సిస్టెన్సీ అంటే ఈ పచ్చడికి నేను ఇక్కడ తీసుకున్నది పది రూపాయలకి రెండు కట్టలు పుదీనా ఇచ్చారు.
పప్పు ఇందాక చూపించిన కప్పుతోటి మినప్పప్పు ఒక కప్పు, శనగపప్పు సగం కప్పు వేసాను. కాస్త జీలకర్ర, ఎండుమిరపకాయలు, దానికి ఒక చెంచాడు చింతపండు గుజ్జు వేసుకున్నాను. ఇలా చింతపండు గుజ్జు చేసుకోవడం వల్ల పని చాలా సులువు అవుతుంది. పప్పుచారులో కానీ, లేకపోతే సాంబార్లో కానీ, లేకపోతే చారు పెట్టిన చిన్న గుజ్జు వేసేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేస్తే మనకు చారు అయిపోతుంది. పప్పుల్స్లో కూడా అంతే ఈజీ అయిపోతుంది. సో ఫైనల్గా దాన్ని గ్రైండ్ చేసేసుకుంటే ఈ ఇంత గట్టి కన్సిస్టెన్సీ వస్తుంది. ఇది దోశల్లో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ యమ్మీ యమ్మీగా ఉంటుంది. నేను ఫస్ట్ అయితే చపాతీలో సర్వ్ చేసుకున్నాను. నా ప్లేట్ని చక్కగా కూర, పెరుగు, పచ్చడి, ఉల్లిపాయ, చపాతీతో నేను ప్లేట్ని డెకోర్ చేసుకొని మొత్తానికైతే నా డిన్నర్ని కంప్లీట్ చేశాను. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.